Akkineni Nagarjuna Amala గారి ముద్దుల కొడుకు, టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిన Akkineni Akhil కూడా పెళ్లిపీటలు ఎక్కేస్తున్నాడు. నా ఫరెవర్ని నేను కనుగొన్నాను అంటూ Akkineni Akhil తన గర్ల్ ఫ్రెండ్ అయిన Zainab Ravdjeeతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తాము ఎంగేజ్ అయినట్టుగా ఫ్యాన్స్కి తెలియజేశారు. ఈ వీడియోలో అక్కినేని కోడలుగా త్వరలోనే అడుగుపెట్టబోతున్న Zainab Ravdjee గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఆమె బ్యాక్గ్రౌండ్ తెలిస్తే మీరు ఆశ్చర్యపోక తప్పదు. మొదట వీరిద్దరి వయసు విషయానికి వస్తే అఖిల్ వయసు 30 ఏళ్ళు కాగా జైనాబ్ వయసు 39 ఏళ్ళు. ఇద్దరికి 9 ఏళ్ల డిఫరెన్స్ ఉంది. జైనాబ్ గారు పెయింటర్ కమ్ థియేటర్ ఆర్టిస్ట్గా మన ఇండియాలోనే కాకుండా థియేటర్ ఆర్టిస్ట్గా దుబాయ్లోనూ లండన్లోనూ మంచి పేరున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆమె తండ్రి విషయానికి వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నాగార్జున గారికి మంచి ఫ్రెండ్ అట. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అతనికి సలహాదారుడుగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఇరు కుటుంబాలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన అఖిల్ జైనాబ్ మధ్య ప్రేమ చిగురించింది మాత్రం 2 సంవత్సరాల క్రితమేనట. 2 సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉన్న వీరు పెద్దల అంగీకారంతో 2025లో పెళ్లి పీటలెక్కబోతున్నట్టుగా తెలుస్తుంది.